వేంకటేశ్వర స్వామి దయాకర్తుడు. అతను మహా మహిమగల తండ్రి. నేను నా చిన్నప్పుడు 8 సంవత్సరాల దగ్గర నుంచి నేను పూజ చేస్తూనే ఉన్నాను. ఒక విషయం నేను అనుకున్నానండి. ఆ సంబంధం విషయం ఒక సంబంధం అనుకొని మా అమ్మ నాన్న నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. ఆ ఇబ్బందిలోనూ ఆ మహానుభావుడిని నేను ఎంతగానో నేను ఎలా తప్పించిపోయి నేను అతను పూజ చేసుకుని ఆ చిన్నప్పుడే నాకు ఎంతగానో అతని మహిమ తెలిసిందండి. ఆ తెలిసిన తర్వాత ఆయన చాలా బాధలు పెట్టి ఆ సంబంధం చేసుకోవాలని గోలగోల పెట్టారండి. అతను అలాగా నానా ఇది ఇచ్చేసేసి నేను నా తండ్రి మహానుభావ ఈ సంబంధం తప్పించాలి, నాకు మంచిగా నాకు ఉండాలి, నాకు బాగా ఉండాలి, నేను ఇంకొక దీనిగా నాకు ఉండాలి, నాకు ఈ సంబంధం ఇష్టం లేదని ఎంతగానో పోరాడాను. పోరాడి ఏడ్చి ఇలాగ నానా తంటాలు పడ్డానండి. నిమిషంలోనూ టక్కుమని ఇచ్చేసి నాకు ఆ సంబంధం తప్పించి మంచి సంబంధం నా భర్తను నాకు ఇచ్చారండి మహానుభావుడు. అప్పటి నుంచి కూడా నన్ను అసలు ఎట్టి పరిస్థితులు కూడా అతన్ని నేను వదలలేదండి. అప్పటి నుంచి చేస్తూనే ఉన్నాను. నమ్ముకున్న వాళ్ళకి నవరత్నాలు కురిపిస్తారు KaliyugaDaivam మహానుభావుడు వేంకటేశ్వర స్వామి వెంకన్న బాబుకి. ఇప్పటికీ కూడా నేను అలాగ పూజ చేస్తూనే ఉంటాను. అలాగే నా చిన్నప్పటి నుంచి నా పిల్లలకి కూడా అదే మహిమలు చెప్పాను. నా బిడ్డలకి కూడా చక్కగా జాబులు వచ్చాయండి. నా భర్తకు వచ్చింది. నేను ఏనాడు కూడా ఆయన్ని పూజించుకున్నాను కానీ నేను బ్రతికి బాగున్నామే కానీ మా చెడిపోలేదండి. ఆయన చాలా చాలా కోట్లాది కోట్ల భక్తులకు అధిపతులండి అతను. ఇప్పటికీ ఎప్పటికీ నేను పూజ చేస్తూనే ఉంటానండి నేను బతికినంతకాలం. నా బిడ్డలకి కూడా అదే విషయం చెప్పాను, మీరు చేసుకోండి, మీకు బాగా ఉంటుంది, చక్కగా ఉంటుంది బాబు, అయినా మీకు ఇచ్చారు, బతికే భవిష్యత్తులు ఇచ్చారని చెప్పాను. అయినా కూడా సేమ్ మా మాటలు విని వాళ్ళు కూడా పిల్లలు ఎంతగానో పూజ చేస్తూ ఉన్నారండి. చాలా మహిమల తండ్రి అండి. అతను నమ్ముకున్న వాళ్ళు చాలా చాలా బాగా చేస్తారండి. నమ్మాటికి నా నమ్మకం నేను చెప్తున్నాను.
విన్నారు కదండి ఆ ఏడుకొండలవాడి దయతో మా అత్తయ్య గారి జీవితంలో జరిగిన అనుభవాల గురించి. మరి మీ జీవితంలో కూడా ఇలాంటి అనుభవాలు జరిగి ఉంటే నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, share చేయండి. మరిన్ని వీడియోస్ గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ ఏడుకొండలవాడి దయ మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ always be happy with Alekya.